నమస్తే అండి, ఈరోజు మనం Rajarampalli angadi వచ్చినాం. ఈ అంగడంతా తిరిగి ఈసారి రేట్లు ఎట్లా ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. మొత్తం పోతులే ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్లో మొత్తం ఇక్కడ అన్ని పోతులే ఉంటాయి. మంచిగా ఒంటి మీద మేపినవి ఉంటాయి ఇక స్టార్టింగ్ రావడంతో. ఇక అటు దిక్కు వెళ్తేనేమో మొత్తం చెవుల మేకలు పెద్ద పెద్దవి ఉంటాయి. 18,000కు ఒకటట పోతులు. ఒక్కొక్క మేకపోతుకు 18,000 చొప్పున అడిగిండు. మరి ఇక వాళ్ళు ఎంతకి ఇస్తారు అనేది చూద్దాం లాస్ట్ ఫైనల్గా. ఇవన్నీ మళ్ళీ ఇక్కడే లోకల్, వీళ్ళు అంతా లోకల్ వాళ్ళు, రాజరాంపల్లికి సంబంధించిన వాళ్ళు ఇట్లా షెడ్యూల్ వేసుకొని ఇక్కడ పర్మనెంట్గా ఉంటారు. అటు దిక్కు కానీ ఇటు దిక్కు కానీ. ఇప్పుడిప్పుడే కొంచెం గుంజుకుంటుంది ఇక అంగడి. ఇప్పుడిప్పుడే జనాలు వస్తుర్రు, మేకలు కానీ గొర్రెలు కానీ తీసుకొని వస్తుర్రు. ఎంతైనా సీజన్ అప్పుడు పండగ అప్పుడే ఎక్కువ మోక ఉంటుంది. ఇప్పుడు కొంచెం తక్కువనే ఉన్నది. అన్నీ మనయేనా ఈ పోతులు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరా? ఎట్లా ఒక్కొక్క దానికి రేట్ ఎట్లా? రేట్ ఎట్లా చెప్తావు?
రేటా?
13 చొప్పున. ఒక్కొక్క పోతుకు 13,000 అట. ఏ ఊరు మనది?
కొత్తూరు.
కొత్తూరు నుంచి తీసుకొచ్చిండు బాబు, 13,000 చెప్తుండు. మరి ఇక లాస్ట్ ఫైనల్గా ఎంతకి ఇస్తాడు అనేది మీరే చూడండి. నీయేనా ఇవన్నీ? ఐదు ఐదు తీసుకొచ్చిండు. అడుగురి, అడుగురి. పట్టుకో, పట్టుకొని సెగి చేయి దాన్ని ఒకసారి చూడు ఎట్లున్నదో మరి. అది మంచిగా చాదినట్టున్నావు, అది నీ దగ్గరికి వస్తుంది అది. 13.5 చెప్తాండు దీనికి. ఓకే. మొత్తం 21 సానుగా అన్నీ మీ ఎక్కడి నుంచి వచ్చిర్రు? అక్కడి నుంచి వచ్చిర్రా? ఎట్లా ఇప్పుడు ఎట్లా చెప్తారు మరి రేటు ఒక్కొక్క దానికి? 21కి ఎంత చెప్తారు?
21కి 21 చెప్తే 12.5
ఒక్కొక్కటి 12.5 తోట. లోకల్ మేకలు ఒక్కొక్కటి 12.5కి ఇస్తారట. అన్నీ మొత్తం 21 తీసుకొచ్చిండు.
మొత్తం ఎన్ని బాయ్ ఇవి? 20యా? ఎట్లా చెప్తావు రేటు ఒక్కొక్క దానికి? ఒక్కొక్క దానికి ఎంత? 15కి ఒకటా?
12.5 తోటి అడుగుతాను.
12.5 తోటి అడుగుతారు వాళ్ళు. మీరు 15 చెప్పిర్రు.
15 సనువులు అడుగుతాను.
ఏరుకున్నాయా? Okay okay.
అడుగుతానని నేను అట్లా ఇచ్చిన, లేకపోతే 10 సనువులు అమ్ముతా 140.
ఏ ఊరు మీది? ఆసిఫాబాద్, కొమరం భీం నుంచి వచ్చారు. కొమరం భీం జిల్లా. మొత్తం ఎన్ని తీసుకొచ్చిర్రు? 20. ఏమన్నా అమ్ముడు పోయినాయా? ఇంకా పోలేదా? ఇప్పుడే వచ్చిర్రా? మొత్తం పెద్దగా ఉన్నాయి లోకల్ మేకలు. మరి పిల్లలు లేవా వీటికి? ఇట్లనే వీటికి రేటు పిల్ల తల్లి మేకలకు 16,000. ఆడిదామా కదా పిల్ల? ఆడిదేనా? ఇక వీటికి 16,000 అట. పిల్ల తల్లి రెండు ఇప్పుడే వచ్చినాయి ఇవి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు వెహికల్ వినా. ఇప్పుడే అంగడి అనేది స్టార్ట్ అయింది. ఇవన్నీ గొర్రెల పిల్లలు, అన్ని పోతులే ఉన్నాయి, పొట్టేలు పిల్లలు. ఈసారి మొత్తం లోకల్ మేకలు వచ్చినాయి. Rajarampalli angadi ప్రతి మంగళవారం జరుగుతుంది ఇక్కడ అంగడి. చూద్దాం, మనం తిరుగుదాం ఒకసారి, అన్ని రేట్లు తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే వచ్చినాయి, ఇప్పుడే వస్తున్నాయి అన్నీ. ఇవి ఏంటి అన్న, ఇవి ఏం జాతి ఇవి?
కాటేవాడ.
కాటేవాడ అంటారా? ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? గుజరాత్ నుంచి వచ్చినాయట, కాటేవాడ అంటారట. ఇవి కొత్తగా కనబడుతున్నాయి మంచిగా చూడడానికి అయితే కొమ్ములు అయితే మంచిగా రింగులు రింగులు ఉన్నాయి. ఎట్లా వీటికి రేట్ ఎట్లా చెప్తావు ఒక్కొక్క దానికి? అన్న ఒక్కొక్క దానికి రేట్ ఎట్లా చెప్తావు? ఒక్కొక్క దానికి 15,000 నుంచి వెళ్ళి 20,000 మధ్యలో ఉంటుందట. గుజరాత్ నుంచి వచ్చినాయట ఇవి. కొత్తగా కనబడుతున్నాయి నాకు చూడడానికి అయితే మంచిగా రంగులు రంగులు అందంగా ఉన్నాయి.
మీది ఎక్కడ మీది?
మాది ఇక్కడనే ఆర్నకొండ మాది.
ఆర్నకొండనా?
తెచ్చిన మేకలు ఎక్కడ నుంచి
ఎట్లా ఇప్పుడు ఈ రేట్ ఎట్లా చెప్తున్నా ఇప్పుడు ఈ రెండు జతకు?
ఉంటాయి 16, 17, రెండు పడితే 30, రెండు పడితే 35, 34.
16-17 వేలు ఉంటాయా? రెండు అయితే 30,000కి ఇస్తారు అన్నట్టు. ఎంత వెళ్తాయి? ఎన్ని కిలోలు వెళ్తాయి
అంటే 30, 28, 25
ఒక్కొక్కటి? 25 కిలోలు, 30 కిలోలు వెళ్తాయా ఒక్కొక్కటి?
వెళ్తాయి.
అంతా వెళ్తుందా?
అంత జాతి కాదా గుర్రాల చూసి.
అదే అదే ఓకే. తాత మీయేనా ఇవి? ఇవన్నీ మొత్తం పొటేలేనా? పొటేలే. అంగడి అనేది ఏదైనా పండగ సీజన్ వచ్చినప్పుడే మంచిగా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక అట్టి టైంలో తక్కువ తక్కువనే ఉంటుంది, పెద్దగా జనాలు ఏమి ఉండరు. ఇంకో ఈ ఎండాకాలం మంచిగా వాటర్ డబ్బాలు మంచిగా తయారు చేసిర్రు, చల్లగా ఉంటాయి నీళ్ళు. ఎంత ఒక డబ్బాకు?
150 అన్న.
150 ఒక డబ్బానా? చల్లగా ఉంటాయి, ఎండాకాలం బాగా సేల్ అవుతాయి ఇవి. ఇక్కడ Rajarampalli angadiలో కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాడు. ఏ ఊరు మనది?
చింతపల్లి.
చింతపల్లి నుంచి వచ్చినావా? ఓకే, నువ్వే వెళ్ళినావా మొత్తం ఇవి డిజైనింగ్ మొత్తం తయారు చేసి నువ్వే? ఓకే, మంచిగా ఐడియా, మంచి ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా అమ్ముడు పోతాయి ఇవి. మీయేనా ఇవన్నీ?
మాయ్
ఎంత ఎట్లా చెప్తావు ఒక్కొక్క దానికి రేటు?
రేట్ ఓనర్ లేడు కట్టున్నారు.
అమ్ముడు పోతానే మరి ఇవి?
రేపు ఈ రెండు నీకు తక్కువ రేపు అలతో ఇట్లా ఇట్లా రెండు జతలు అల్తా రేపు
ఎంత చెప్తాను ఇవి పోతుకు? ఎంత చెప్తాను పోతుకు? 15నా?
15 చెప్తా.
15 చెప్తాను. మీరెంత అడుగుతారు?
వీళ్ళు 11 అడిగారు.
11 అడగాడిండా? ఓకే. ఏ ఊరు మనది?
కన్నపల్లి.
కన్నెపల్లి. కన్నెపల్లి నుంచి వచ్చిండట. మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు?
మా 13.
13 తీసుకొచ్చినావా? ఈ పోతులకు ఎట్లా చెప్తున్నావు రేటు? ఈ పోతులు నీ కదా, ఎట్లా చెప్తావు రేటు అందదా?
45.
45,000 అట పోతులకు రెండింటి కలిపి.
ఇంకొకటి పెదపోతున్నది.
మొత్తం 3 తెచ్చినావా? మన ఎప్పుడు ఇదేనా బిజినెస్? ఎట్లుంది మరి బిజినెస్, మంచిగా నడుతుందా? ఇప్పుడు మాత దొరుకుతలేదట కదా, కరువు ఉందా? మాత లేదు. ఇవన్నీ సూడియా మరి ఎట్లా పిల్లలు కాదా?
జత 25 తోటి ఇస్తాడట ఈ బాబు. ఇంతకన్నా ముందు మనం అడిగినాం, తెలుసుకున్నాం. ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఆసిఫాబాదా? ఆసిఫాబాద్ నుంచి వచ్చిరట. మొత్తం ఎన్ని తీసుకొచ్చినావు? 21 తీసుకొచ్చినావా? అమ్ముడు పోయినా ఏమన్నా? పోలేదా?
అరే ఎంత ఇస్తావు? పిల్ల లేదా అన్న చూడ, పాలు నీకు పిల్ల చెప్తాను నేను. ఎంత చెప్తే నేను అడుగు, ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు వాడు? 12.5. సరే ఎంత ఇస్తావు అన్న?
11,000 అట దీనికి. దీనికి 2,000 అట. ఆడివిల్ల ఎప్పుడు నిన్న మొన్న పుట్టినట్టున్నది. ఇంత చిన్న పిల్లకు 2,000. 2,000 చిల్లరనా ఇంకా దీనికి? తీసుకున్నాడట బాపు. మొత్తం పెద్ద గంగెద్దు లెక్కనే ఉన్నది ఇది. కొమ్ములైతే దీనికి ఇక ఏసం కట్టాలి. మీదేనా ఇది? ఎంత దీనికి రేటు? 18,000? 18,000 అట. అంటే గుజరాత్ కాదు ఇది జాతి. ఓకే, మంచిగా ఉంది సూపుకైతే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా Rajarampalli angadi. ఈ అంగడి అంతా తిరిగి నేను పూర్తి వీడియోను తీశాను. లాంగ్ ఉంటుంది కాబట్టి పార్ట్ పార్ట్ వీడియోలను అప్లోడ్ చేస్తాను. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్.